కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలతో బిక్నూర్లో టోల్ గేట్ నుంచి కామారెడ్డి వరకు ట్రాఫిక్ స్తంభించింది. వాహనాలు నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. జాతీయ రహదారి నలభై నాలుగుపై కామారెడ్డి బైపాస్ రోడ్డు కోతకు గురైందని, దాన్ని పునరుద్ధరించడం ఇప్పుడే సాధ్యం కాదని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. మొత్తం నాలుగు లేన్లలో ఒక లేన్ నుంచే వాహనాలు వెడుతున్నాయని చెబుతున్నారు.
కామారెడ్డి జిల్లాలో ఎన్నడూ లేనటువంటిగా వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. సో నిన్న ఒక్క రోజులోనే సుమారు నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది మన జిల్లాలో. సో ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా విపరీతంగా వర్షం పడుతూ ఉంది. సో ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, అవసరం లేకపోతే వాళ్ళ ఇళ్లలోనే ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే డిస్టిక్ టోల్ ఫ్రీ నెంబర్కి లేదా వంద నెంబర్కి డయల్ చేసి ఇన్ఫార్మ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. Regarding national highway forty four మనకి బైపాస్ రోడ్, కామారెడ్డి బైపాస్ దగ్గర రోడ్ డ్యామేజ్ అయింది. టువర్డ్స్ హైదరాబాద్ మొత్తంగా డ్యామేజ్ అయిపోయింది. సో దాన్ని రీస్టోర్ చేసే పరిస్థితి ఇప్పుడు లేదు. సో అదర్ సైడ్లో కూడా రెండు లేన్స్లో ఒక లేను డ్యామేజ్ అయింది. So only out of four lanes ఇప్పుడు ఒక లేన్లో మాత్రమే ట్రాఫిక్ వెళ్తూ ఉన్నది. సో ఈ ట్రాఫిక్ రెగ్యులర్ ట్రాఫిక్ని హ్యాండిల్ చేయలేదు. ఆల్రెడీ బ్రిడ్జ్ కూడా కొంచెం వీక్గా ఉంది. దీనికి సంబంధించి నేషనల్ హైవే అధికారులు దాన్ని రిపేర్ మరమ్మతు చేసే పనిలో ఉంటారు. ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, వాళ్ళు ఆల్టర్నేట్ రూట్ మేడ్చల్ దగ్గర నుంచి వాళ్ళు రూట్ డైవర్ట్ చేసుకుని కరీంనగర్ మీదుగా ఆర్మూర్కి జాయిన్ అయితే వాళ్ళ టైం కూడా సేవ్ అవుతుంది. అండ్ ఇక్కడ రిస్క్ ఫ్యాక్టర్ కూడా తగ్గుతూ ఉంది. అండ్ సేమ్ కూడా మనకు ఆర్మూర్ నుంచి డైవర్షన్ తీసుకొని వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలంటే కరీంనగర్ మీదుగా వాళ్ళు మేడ్చల్కి వెళ్తే కూడా ఇక్కడ లోడ్ తగ్గి కొంచెం హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈ విపత్తు టైంలో అడ్మినిస్ట్రేషన్కి సహకరించవలసిందిగా కోరుతున్నాను.